ఇప్పుడు మొత్తానికి ఏంటంటే వెనకాల అయితే మనకి గాడిద కనిపిస్తుంది. మళ్ళీ ఈ పాలియవా తాగుతాము.
ఆయన ఎందుకు ఇస్తాడు? గాడిద ఇస్తుంది.
అరే నాకు తెలుసు, తాగుతాను.
అది ఉంది.
ఇర్ఫాన్ అయితే గాడిద పాలు తాగుతున్నప్పుడు ఆనరా మొత్తం మింగాలి. సో మొత్తానికి గాడిద పాలు తాగితే మంచి అవుతుంది అని చెప్పి గాడిద అంకుల్ అయితే చెప్పిండు మనకు. ఇప్పుడు నాకు కూడా మోసం.
ఓ విజిటింగ్ కార్డు.
అంకుల్ దగ్గర విజిటింగ్ కార్డు కూడా ఉంది.
అసలుడే గాని మహానుభావుడు.
Welcome back to Gangu family.
గాడి పాలు
గాడిద పాలు ఆగురా ఆగురా బాయ్.
గాడిద గంగు.
ఇప్పుడు మొత్తానికి ఏంటంటే ఇన్ని రోజులు అయితే వీడియోలు రాలే, ఎందుకంటే అన్న కొంట్లో బాగాలే అని చెప్పి నేను వీడియో తీస్తలే. వీళ్ళు ఆశపడి మొత్తం వీడియోలు తీస్తారు వీళ్ళు.
ఎవరు మరి నువ్వు చేసేది ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే మన ఇంకా
ఇప్పుడు ఆశ పడుతున్నారు.
ఇప్పుడు మొత్తానికి ఏంటంటే వెనకాల అయితే మనకి గాడిద కనిపిస్తుంది. ఆ గాడిద,
వెనకాల ఉందా ముంగడు ఉందా అర్థమైతే లేదు ఆ గాడిది.
అరే ఓ గాడిద అయినట్టు కాదు చూడు, గాడిద అయితే వచ్చేసింది. ఇప్పుడు గాడిద పాలు తాగుదామని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం.
ఫస్ట్ గాడిద పాలు తాగితే ఏంది హెల్త్కి ఎంత మంచిది అడుగు ఫస్ట్.
అన్న ఇటు రానా జర ముందర
ఆయనకే తెలియదు, నీకేం చెప్తాడు?
నేను చెప్పుడేంది నాయన, ఇగో మీ ఇష్టం.
ఆయనకే తెలియదు అంట.
అట్లా కాదు, అంటే ఏమన్నా ఉంటే మంచి
తెలియదా?
ఇగో ఇవి నేను దగ్గు, దమ్ము, సర్ది, మొగుళ్ళు, ఉపశము, అస్తమా,
పదాలు
అవన్నీ వస్తాయి అంకుల్.
ఆయాసం, జలుబు ఇవన్నిటికి పనిచేస్తాయి.
ఇవన్నీ మా కట్టప్ప అనుకోని ఆడలేడు.
ఇంకో ఈ బ్లాడర్ సాఫ్ అవుతుంది.
ఏడవేండు
ఈ ఇమ్రాన్ భాయ్ ఉన్నాడు కదా, ఆయన పిల్లలకి అందరికీ తాగిపించిండు.
అరే Imran Anna తాగిపి మంచిదా?
3 నెలల సెప్టెంబర్లో నా డ్రాపింగ్ కూడా యూట్యూబ్లో పెట్టిండు.
జర ముందర రానా ఇంటికి అన్న. ఇటు గాడిద పాలు ఒక సీసీ ఇమ్రాన్ తాగిపించొస్తా. అలా మంచి చెప్పినావు.
ఇంకొకటి ఇది కాదు, సేమ్ ఇట్లనే ఉంటుంది, అది తెల్ల కానీ పొట్టుకుంటుంది.
మళ్ళీ ఈ పాలియవా తాగుతాము.
ఆయన ఎందుకు ఇస్తాడు? గాడిద ఇస్తుంది.
అరే నాకు తెలుసు.
ఎంత
ఒకటి చిన్నది ఏడు తాగుతారా?
తాగుతా.
పైసలు తీసుకురా పో.
ఆగాలి మరి మర్చిపోకటి.
అట్లనే ఉండదు అంకుల్. ఇగో ఉంగి
ఇప్పుడు
ఏంది ఇంత
తాగుతాడు
డైరెక్ట్ విండుతున్నావు.
చిన్న డబ్బాలు వస్తుందా?
అయ్యా గంతనా
కాదు, ఉంగి తాగుతాడు, అట్లా ఉండని.
ఎంత అది? 50 రూపాయలా?
50.
నువ్వే విసుకో, నువ్వే విసుకో.
నేను విసిగితే అది గుర్తుంది.
ఇక
అయ్యో ఇంతేళ్ళు వచ్చినాయి
అగో ఇగో చూసిరా మన గాడిద పాలు, ఇది 10 రూపాయలు మాత్రమే.
వేసుకో వేసుకో
వేసుకో వేసుకో,
వేసుకోవాలా?
వేసుకో.
ఏదో తాగుతున్నా.
అది ఉంది.
ఎట్లుందా?
ఏమైందన్నా నీళ్ళు లెక్కున్నాయి
అలా వాటర్ నింపిరేమో.
డైరెక్ట్ విండిండు,
కాదు,
యాది చూసామా?
కలిసేం లేదు.
ఇది అదేనా?
కలితే పల్సగా ఎందుకు?
ఇవి పలచగానే ఉంటాయి.
నాకు కాక నువ్వు ఏడికని వింటున్నావు.
ఇది గాడిదేనా ఇది?
అరే నిజంగా వస్తుందా?
కాదు కిందికి ఆగు,
ఏ నేను కూడా తాగాల?
ఆగు ఆగు, ఇమ్రాన్కి ఇచ్చేద్దాం ఒకటి గ్లాస్.
ఏ కిందికి రాని, కిందికి రాని అన్న.
దా పోయిచేద్దాం, దా దా ఇచ్చేద్దాం దా.
ఏ Imran Anna దీనికి పెట్టి తాగిపిస్తామా?
డైరెక్ట్ దానికి తాగితే చచ్చిపోతారు, ఉత్తరు కప్పమని. అరే కెమెరా పట్టుకురా అన్నది తెలియదు.
ఇక్కడ
రాను నేను.
అరే బాబు రా.
పోరా
మొత్తానికి అయితే మనం గాడిద పాలు అయితే తీసుకొని వస్తున్నాము, ఎందుకంటే ఇమ్రాన్ కొంట్లో బాగాలే అందుకు.
అంకుల్కి, అంకుల్కి
నీ కాళ్ళు బాగాలే అని గాడిద పాలు పట్టుకొచ్చిన.
అన్న మంచిదానా? అరే అన్న మంచిదానా? అన్న అన్న ఫ్రెష్ అవుతుందానా?
क्या करे वीडियो निकाल रहे?
అది పట్టుకో, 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 పట్టుకో.
अरे ना निकाल रहे,
ఇర్ఫాన్ అయితే గాడిద పాలు తాగుతున్నప్పుడు ఆనరా మొత్తం మింగాలి. ఎట్లుందిరా?
సీసాలొద్దు.
ఇదేం దగ్గు పోతుంది, దగ్గు వస్తుంది ఇంటికి మళ్ళీ పోవాలి. అదే కిందికి రారా నువ్వు లేకపోతే.
ఇక్కడ
ఆయననే పోస్తాడు మంచిగా. మనం పోస్తే
కాదు, డైరెక్ట్ డైరెక్ట్ పెట్టేద్దాం గాడిదకి.
క్యా పి ఇర్ఫాన్?
గాడిద పాలు.
గంగుపాల్ గంగు. రుకో రుకో రుకో, అవు నేను కింది పోతా, వీడియో ఎట్లా తీయాలా?
ఇర్ఫాన్ రారే, ఇర్ఫాన్ రా. నీచే
అయ్యో అటు అటు
గాడి పాలు పీరో. వానికి సర్ది బాగా అయింది వానికి.
ఈయన గిలాస తీసుకొని పోయాలా?
ఓనికి నువ్వే పోయాలి. ఓ తంతదిరా అయ్యా.
ఏ తన్నారా కర్రా. ఏ అటు ఇద్దరు సార్ గ్లాస్ లాగే కుదర ఇస్తే తుమ్.
తంతది అయ్యా అంట.
సో చిన్న ఇర్ఫాన్ అని కూడా మనం ఇలా గాడిద పాలు తాగి సల్మాన్ దేకో
ఈడున్నాడు, ఈడున్నాడు.
ఇగో తలకాయ ఇక్కడ వేసుకో, ఇట్లా ఇట్లా.
తలకాయ దాని కింద పెడతారా కాక?
పండబెట్టు.
అరే నువ్వు ఈ బాబు ఇది వేసుకో.
ఇద్దరు
ఇట్లా వేసుకోవాలా?
ఇలా పండబెట్టు.
అది ఏమొద్దా?
పైన కానీ
తప్పు
పోయి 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 పోయి
పిలో పిలో పిలో.
ఏం చేస్తున్నావు?
ఏం కాదు. అదే అది.
ఏం కాదు అలా
అరే
పిలో మిల్క్ మిల్క్ బేటా, milk Milk pillow milk.
ఇగో ఇగో ఇగో, hello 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 hello.
ఇక్కడ
అవును
అంకుల్ షిమిడి తీసేసిద్దాం.
ఇగో ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ నువ్వు కొడుకు చిన్న పిల్లలకు పాలు ఎట్లా అయిపోయింది తెలియదు మీకు.
అది బట్ట తీసుకోవా?
అట్లా తాగమంటే తాగరు నాయన బాబు. You know
చూపి.
నా మీద తాగినట్టు నా మీద కాకి దానికి పోయి ఆనికి పోయి ఆనికి పోయి కాక చాలొద్దు
ఏ పోయింది పోయింది తాగింది.
తాగుతలే, సర్దైందా ఇంక మస్తు.
ఆనికేసి. ఆహా మంచిదారా సూపర్ రే మామ
ఫటాఫట్ తాగేస్తున్నాడు.
ఆయన తాగుతా.
సూపర్.
పోయాలా ఇంకొకటి?
అయ్యో పట్టుకో.
ఇది తాగడా?
హాయ్
సో మొత్తానికి గాడి పాలు తాగితే మంచి అవుతుంది అని చెప్పి గాడిద అంకుల్ అయితే చెప్పిండు మనకు ఇప్పుడు. అరే
ఇగో ఆయన
ఇదివరకు ఆడి మీద ఆపిస్తాను మళ్ళా ఏంటి ఇదిగో అరే బాబు ఇగో
నువ్వు కొట్టు మరి.
నువ్వు తిరిగి
తాగు తాగు.
అరే రారా
అరే బాబు
ఏంటి
గాడిద పాలు
ఇక్కడ తాగుతలేడా?
మేమైతే
పారా నాకు.
నేను వేసుకుంటా.
వెళ్తుంది తాగిపోయి ఇట్లా వెళ్తుంది.
వెళ్తానైతే తాగుతారు నాయన, అట్లా హాయ్
రైట్ రైట్
టేస్ట్లో
కొంచెం జరుగు ఇక చాలా.
చాలు చాలు. సో మొత్తానికి అయితే మా గాడిద పాలు కంప్లీట్ అయిపోయినాయి. అలా ఇప్పుడు ఏమేమి రోగాలు రావా కాక మాకు చెప్పు
నీ గాడి పాలు కావా దాన్ని?
జర చెప్పు కాక.
ఇక అవన్నీ వద్దు బస్. దగ్గుకు దమ్ము సర్ది మొగుళ్ళు ఉపశము అస్తమా అయ్యాసం జలుబు నిమ్ముకు ఇవన్నీ పనిచేస్తాయి ఈ గాడిద పాలు.
అవన్నీ వస్తాయి.
అది అచ్చా దాంట్లో వినిపిస్తావా?
ఇంపి మళ్ళీ ఒకసారి చెప్పు ఏమేమి వస్తాయి.
నీ ప్రమోషన్ అవుతుంది. నా స్కానర్ పెట్టు.
అవు.
దగ్గు దమ్ము సర్ది మొగుళ్ళు ఉపశము అస్తమా అయ్యాసము జలుబు నిమోనియాకి ఈ గాడిద పాలు తాగితే తక్కువ అవుతుంది, పనిచేస్తాయి ఇవి.
అవన్నీ లేకపోతే అంకుల్
సో అంకుల్ దగ్గర అయితే మనకి ఇట్లాంటి
అట్లా లేకున్నా కూడా తాగొచ్చు, అట్లా ఏం లేదు, బాడీ సాఫ్ ఉంటుంది.
ఇట్లాంటి ఎన్ని గాడిదలు ఉన్నాయి అంకుల్ మీ దగ్గర?
ఒక 150 గాడిదలు అయితే 150 గాడిదలు అయితే అంకుల్కి ఉన్నాయి.
అంటే ఇప్పుడు సాఫ్ లేదు మా బాడీ.
ఈ గాడిదలు ఏడేడు ఉంటాయి అంకుల్ మీవి?
మా ఇంటికనే ఉంటుంది రామ్నగర్.
ఈ గాడిద గుర్రమా అంకుల్? కాదు, ఇది గుర్రమా గాడిద?
నాదే గాడి రామ్నగర్.
ఏ గంగన కనిపిస్తున్నా కదా.
నాకు కూడా మోసం.
నా అడ్రస్.
ఓ మిస్టేక్
అంకుల్ దగ్గర విజిటింగ్ కార్డు కూడా ఉంది.
ముసలుడే గాని మహానుభావుడు.
మనకు లేదు అయ్యా.
కాకా కొంచెం జరిగే
అలా ఫోన్ నెంబర్ పెట్టు, ఫోన్ నెంబర్ ఉంటాడు.
అంకుల్కి ఎవరికైనా గాడిద పాలు కావాలంటే అంకుల్ ఫోన్ చేయరు, ఫోన్ నెంబర్ కూడా వస్తుంది.
ఆగమంటుంది ఆగమంటుంది.
మా కోసం ఫోన్ చేయకండి అంకుల్కి.
అంకుల్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసాడు ఇక.
ఇలా చూడు, ఇడా ఇడా ఇడా
అంకుల్కి ఏడి జర జర అంకుల్ జర.
అట్లా ఏముండదు.
ఓ ఇటు చూడు, గాడిద మీద కూర్చుండు.
వద్దురా నాయన.
డైలీ అలా డాడీ మీద
కాలు పెట్టుకోండి.
డైలీ అలా డాడీ మీద కూర్చునేటోడు ఇలా గాడిద మీద కూర్చుండు. పాపం మనకి ఎట్లా అనిపిస్తుందేమో మనకు అర్థమవుతలే.
అంటే ఇప్పుడు అన్నను ఏమంటారు నువ్వు?
ఏమన్నా
కూర్చోండి.
అని కూర్చోబెట్టు. ఆగరా, కూర్చోరా.
ఒకటి ఎలా ఉండాలి.
బయట బయట ఇర్ఫాన్. దానికి గాడిద పాలు అయితే మేము అందరం తాగినాం. ఇప్పుడు హర్షక్ కూడా తాగుతాడు.
హర్ష కూడా తాగుతాడు. రా హర్ష,
హర్షక్ రా.
నీకు ఒక డైరీ ఇస్తున్నాం, డైరీ.
హర్షక్ అయితే మనం ఒక డైరీ ఇస్తున్నాం. ఇప్పుడు డైరెక్ట్ పాలు కింది కొంగి తాగుతాడు హర్ష.
ఓకే తన్న
తంతా
తాగి తాగి.
నువ్వు దగ్గరికి
ఏ నక్కుమారు నువ్వు కొడితే నన్ను
అరే ఆగరా, కట్టే చూపి.
హర్ష భాయ్
తాగు, గుర్రం పాలు తాగు.
ఎట్లా ఎట్లా పడుతారు?
ఏ అట్లా తాగడానికి రాదు.
అరే కింద పడుకో చెప్తాను.
పండుకుంటే ఇట్లా వేస్తావా డైరెక్ట్?
ఏ రాదు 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 అట్లా పుసుకున ఇట్లా కొట్టింది అనుకో, ఏం లేదు, ఒకటి కొట్టింది.
ఇట్లా విండా అంకుల్ చాలు. ఏమో ఏం కాదు, బాక్సరు
ఏం కాదు, దాంతో బాక్సింగ్ కాదు
అట్లా కాదన్న కింద
లోపల.
అన్న కాలు బాగాలేవు, సాక్స్ లేని పోతున్నా హర్ష.
యావా
రైట్ రైట్ చాలు మనకి ఇట్లాంటి పాలు మంచిగా తాగాల డైలీ.
నువ్వు తాగట్లోంగి
మీరు నేను తాగితే గతమే, మళ్ళీ ఎందుకన్నా బాధపడాలి.
వద్దు నాయన, ఎందుకు కాలు
సరే కాకా బాయ్, thanks. పైసలు ఇవ్వాలా పక్క?
ఇయ్యాలి కదా నాయన.
తాగుతలేదు.
ఆడు కొంచెమే
పెట్టుకో, కార్డు పెట్టుకో, నాకు ఉన్నాయి మొత్తం.
ఎట్లా ఉంటుంది?
మరి
నోట్లో పోయి ఎట్లా పోయి.
ఆడబుట్టు ఆడబుట్టు.
సరే నేను వండుకుంటే ఇట్లా ఇట్లా అంటారా?
ఏ అది పుసుక్కున కాలు ఇట్లా కొట్టింది అనుకో, ఒకటి కొత్త కొత్త మింగు కొత్త
ఎప్పుడైనా తాకిందా కాకా నీకు అట్లా? కొట్టాలా మింగాలా?
మింగేసి అది ఏమో కళ్ళు టైప్లు ఉన్నాయి కదా
వాసన ఎట్లుంటుంది బాబు? కళ్ళు ఎందుకుంటాయి?
పాలు.
అమ్మ పాలు పలసగానే ఉంటాయి, గాడిద పాలు పలసగానే ఉంటాయి. విన్నావా?
నిన్న
ఇక వేరే పాలు చిక్కగా ఉంటాయి. తల్లి పాలు పలసగా ఉంటాయి, గాడిద పాలు పలసగా ఉంటాయి, వేరే పాలన్నీ చిక్కగా ఉంటాయి.
ఏంగ్రా తాత? ఇంకోటి తాగుతా, ఇంకోటి కాకా ఇస్తావా?
కింద అట్లే కింద కూర్చుంటాడు ఆడ.
అరే ఆయనకి ఇచ్చేయి.
ఆయన కృషిది అన్నాడు.
మింగేరా మింగి.
మింగుడు మింగుడు గ్రేట్
తొడగొట్టు వచ్చిందా? తొడగొట్టు తొడగొట్టు.
కొట్టినావా బాబు?
కొట్టినా కొట్టినా కాకా. Bye bye.
High.
Right right right.